BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
సార్ నమస్కారం సార్, నా పేరు బాలరాజు, లాల్పాడ్లో చదువుగూడెం మండల్ లాల్పాడ్ చౌరస్తాలో రెడ్డిస్ బాధితులు. నేను రెడ్డిస్ బాధితుల 2012-13లో రెడ్డిస్ ప్లాట్లు అయినాయి. 2012-13 తర్వాత ప్లాట్లు అయినాక అందరూ వెంచర్లో ప్లాట్లు కొన్నాము. నెత్తికి 10 రూపాయలు 5 రూపాయలు జమ చేసుకొని ప్లాట్లు కొన్నాము. నేను 2019 లోపల నేను సెకండ్ పర్సన్ కొన్నాను. నేను అప్పుడు కొన్నాక నేను ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్కు పోయినాను. పోతే సెక్రటరీ కిరికిరి ఉంది బాబు, నీది నడవది అంటే, కిరికిరి ఉంటే గవర్నమెంట్ పర్మిషన్ ఇయ్యారు సార్, పర్మిషన్ నాకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది, మాకు పర్మిషన్ ఇవ్వండి అంటే లేదు ఇలా ఉంది అని అన్నారు. ఎక్కడ ఉందని అంటే సూరారం నరసింహులు అనే వ్యక్తి దీనిపైన కేసు వేసిండు, అది కిరికిరి ఉంది, ఆయన ఆపుతున్నాడు, దీనికి పర్మిషన్ రాదు అంటే అన్నాము. తర్వాత నేను 2 సార్లు కోర్టు గిడంగా పోయి చూశాను, పర్మిషన్లు అన్ని క్లియర్గా ఉన్నాయి, పర్మిషన్ తీసుకోండి ఇస్తారు అంటాను. సెక్రటరీ అనుకోతేనేమో సెక్రటరీ లేదు పర్మిషన్ ఇవ్వరు అది అంటున్నారు. గత 9 నెలల క్రితము మేము సారు ఎమ్మెల్యే సార్ని కలిసాము, డిపి సార్ని కలిసాము, అందరినీ కలిసినాము. కలిసి సార్ మాకు పర్మిషన్లు ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వండి సార్, ఇప్పుడు గవర్నమెంట్ ఇల్లు ఇస్తున్నారు, మాకు ఇల్లు వచ్చింది, మేము కట్టుకుంటాము, పర్మిషన్లు ఇవ్వండి అంటే లేదు బాబు మీకు పర్మిషన్ లేవు, దీంట్లో పెద్ద పెద్దోళ్ళు ఇన్వాల్వ్ అయినారు, మీకు పర్మిషన్లు రావు, మీరు ఎంతో మీరు దీన్ని వదులుకోండి అని మనల్ని భయపెట్టించి మనల్ని భయప్రాంతులు చేస్తుంది సార్. ఇంకోటి మాకు ఈ ఒక్కటే మాకు ఆధారము, మేము కట్టుకున్నాం చాలా కష్టపడి నేను జీతం చేసి నెలకు 5,000 రూపాయలు సంపాదించుకొని ఇల్లు కొన్నాను, కొన్ని కట్టుకున్నాను. ఆ కట్టుకుందామనే లోపల ఇప్పుడు పర్మిషన్ కొరకు పోతే వాళ్ళు ఏమంటారంటే మీకు పర్మిషన్లు ఇవ్వరు, మీకు పర్మిషన్లు రావు, ఈ వెంచరే లేదు అని అబద్ధాలతోటి మాట్లాడుతున్నారు. అలా కాకుండా మేము ఈ పర్మిషన్లు అనేది ఎందుకు ఇవ్వరు సార్? మేము బాగా చెప్తా రిజిస్ట్రేషన్ ఉన్నాయి మాకు 150 మందికి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది గవర్నమెంట్. 150 మందికి రిజిస్ట్రేషన్ చేయము, 150 మందికి న్యాయం కావాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ యొక్క న్యాయం కాకుంటే లాల్పాట్ చౌరస్తలోనే 150 మందికి 150 మంది పెట్రోల్ పోసుకొని అనుకోనికి రెడీగా ఉన్నాం సార్. మేము ఈ యొక్క మా యొక్క బాధను అర్థం చేసుకొని మాకు రెడ్డిస్లోని బాధితులందరికీ న్యాయం జరిగేలా చూడాలని కోరుకుంటూ ఈ యొక్క ప్లాట్లో ఇది అందరం మాకు న్యాయం జరగాలి సార్. మా పేరు విధంగా సూరారం నరసింహులు ఆయన కొంత పొలిటికల్ లీడర్ని పట్టుకొని ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడెక్కడో పైసలు తీసుకొని మాకు దీంట్లో అది ఉంది ఇది ఉంది అని ఆయన భయప్రాంతం చేస్తున్నాడు. వాళ్ళు ఎన్నిసార్లు పోయినా లాయర్ల దానికి పోయినా అన్ని పోయినా కేసు మా దిక్కు అయింది కానీ వాళ్ళ దిక్కు ఏం లేదు, ఆధారాల విధంగా ఏం లేవు వాళ్ళ దగ్గర. కానీ వాళ్ళు లీడర్ల దాన్ని భయపెట్టించి మమ్మల్ని భయప్రాంతులు చేస్తున్నారు. మాకు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వడం లేదు సార్. దయచేసి మా యొక్క బాధను అర్థం చేసుకొని 150 కుటుంబాలను మాకు రోడ్డు మీద పడకుండా మీరు బాధ్యత మీరు ఒక అర్థం చేసుకొని మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నా సార్. ఇదే దన్న.
నా పేరు ఉనం జంగయ్య.
నా పేరు వనం జంగయ్య. మాది వనంపల్లి విలేజ్, లాల్పాక్ చౌరస్తాలో. మాది పొలం ఉంది. మా తాతలంతా అమ్ముకున్నారు. అమ్ముకుంటే కొంతమంది కొన్నోళ్ళు ఏం చేసారు, రెడ్డిస్ కాలనీ అని పెట్టి ప్లాట్లు చేసేసారు. ప్లాట్లు చేసి దాంట్లో 150 మంది ప్లాట్లు చేసారు. 150 మంది కొన్నారు. కొన్నాక ఏమైంది, కొన్నప్పుడు కేసు లేదు, ఏమీ లేదు. 2005లో 6లో కేసు వేసారు. అది 20 అప్పటిసరికి ఇప్పుడు కూడా కేసు నుంచి ఎలాంటి అనుమతులు ఏమి లేవు వాళ్ళకు. వాళ్ళ తాను ఎలాంటి కాగితాలు లేవు భూమి ఉన్నట్లు. మా తాత ఆస్తాని ఒక అంతే దాని మీద పట్టుకొని పోరాడుతుండ్రు. వాళ్ళకి ఇప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కోర్టు నుంచి వాళ్ళకి ఎలాంటి ఆర్డర్ లేదు, ఏం లేదు. కానీ పర్మిషన్ ఇవ్వకుండా లోకల్ లీడర్లు అంతా అనుకొని సెక్రటరీని బెదిరిస్తే సెక్రటరీ కాకుంటే ఎంపీఓ అనుకుంటే ఎంపీఓ ఎంపీఓని బెదిరిస్తే డిపిఓ అనుకున్నారు. డిపిఓ కూడా పర్మిషన్లకు చేస్తాము ఇస్తామని చెప్పి పర్మిషన్ ఇవ్వకుండా అది ఎవరు కేసు లేనంత వరకు అందులోకి ఎవరు పోవద్దని ఆర్డర్ పెట్టేసాను. 100 మంది కొని అది ప్లాట్లు కొని 15 సంవత్సరాలు అవుతుంది. 2013లో 12లో స్టార్ట్ అయింది వెంచరు. 2013లో అందరు కొనేసారు. అప్పటి సంది ఇప్పటి వరకు ప్లాట్లు కట్టుకొని వస్తే లోకల్ బెదిరించారు. ఇప్పుడు ప్లాట్లలో అందరూ ఒకటై మేము కట్టుకుంటాం ప్లాట్లు అంటే పర్మిషన్లు కట్టుకు ఉంటే కట్టుకోండి, లేకపోతే ప్లాట్లలో పోవద్దంటానని ఎవరి ప్లాట్ ఉంటే వాళ్ళని ఒకటొకరిని చూసి అందరినీ బెదిరించేస్తుండ్రు. అవతల వాళ్ళు ఏం చేస్తున్నారు, అనుమాతం 100కు డైల్ చేస్తున్నారు, పోలీసులు పిలిపిస్తున్నారు, ఇక్కడ పని చేయకుండా బెదిరిస్తుండ్రు. ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళని తిట్టుకొని చేసుకొని చేస్తుండ్రు. అందుకని ప్లాట్లు ఉండే వాళ్ళకి అందరితోనే 150 మంది కొన్నారు. 150 మంది తన సర్టిఫికెట్లు ఉన్నాయి. అప్పుడే కొన్నారు, 2013 2014లో కొన్నారు ప్లాట్లు. అవి వెంచర్ 2012లో స్టార్ట్ అయింది. 2013 2014లో మొత్తం ప్లాట్లు అమ్మేసిండ్రు వాళ్ళు. మరి అమ్మేసిన అప్పటి సంది కూడా ఇప్పటి వరకు ఒక్కరు కూడా పర్మిషన్ ఇవ్వమంటే ఇవ్వలేరు. అప్పుడు ఏమైందంటే అందరు రైతులు కొన్నారు. కూలీలు చేసుకుని కొన్న వాళ్ళు ఏం చేసారు, ఇక పైసలు ఆడ కొని వేసుకున్నారు. తర్వాత పైసలు ఉన్నప్పుడు కట్టుకుందాం అనుకున్నారు. ఇప్పుడు కొంతమంది కట్టుకొని వస్తే ఇక కట్టుకొని ఇస్తలేరు. పర్మిషన్ ఇస్తేనే కట్టుకొని, లేకుంటే లేదంటే బోరు వేయనికి పోయినా ఏం చేయనికి పోయినా పని చేయనిస్తలేరు అందులో.